ఒక్క రూపాయితోనే ప్రారంభమవుతుంది. అలాగే మన గెలుపు కూడా ఒక్క ఒక్క మంచి ఆలోచన, ఆచరణతోనే శ్రీకారం చుట్టుకుంటుంది. ఒక మనిషి తన ఆధీనంలో కాకుండా ఎదుటి మనిషి ఆధీనంలో బ్రతకడమే నిజమైన బానిసత్వం. ఓటమి నుంచి గుణపాఠాన్ని మాత్రమే నేర్చుకో. ఓడిపోయాను అని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోవడమే నిజమైన ఓటమి. జరిగిపోయిన దాని గురించి ఎన్నడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్నిస్తుంది. ఉన్నత లక్ష్యాలను సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను ఖచ్చితంగా త్యాగం చేయవలసిందే. ఎన్నోసార్లు ఓడిపోయాను. ప్రస్తుతం ఓటమిలోనే ఉన్నా. అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రయత్నిస్తున్నా. మరో 100 సార్లు ఓడిపోవడానికైనా సిద్ధమే, ఆ ఒక్క ఒక్క గెలుపు పొందడానికి. విజేతలకు ఉన్న అసలైన సవాలు వారు తిరిగి తమ విజయాన్ని నిలబెట్టుకోవడం.